హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈరోజు పిల్లల లంచ్ బాక్సులు అయితే చుక్కకూర ఉల్లికారం అయితే చేశానండి. ఈ చుక్కకూర ఉల్లికారం కోసం రెండు పెద్ద సైజు చుక్కకూరను అయితే తెచ్చుకొని ఇలా శుభ్రం చేసి కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న చుక్కకూరని పక్కకు పెట్టుకొని దీనిలో ఉల్లికారం కోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఒక పది వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, మనం తినే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కారం వేసి అయితే వీటిని మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఈ చుక్కకూర ఉల్లికారం అనేది రైస్లోకే కాకుండా చపాతీకి కూడా చాలా రుచిగా ఉంటుందండి. వాటిని మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకున్న తర్వాత పోపు కోసం కొద్దిగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అయితే పోపు అయితే వేసుకుంటున్నాను. ఈ పోపు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లికారం అయితే వేసి పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని దీనిలోనే ఒక మీడియం సైజు టమోటా అయితే వేసుకున్నాను నేను. అది పచ్చివాసన పోయిన తర్వాతే ఈ టమాటా వేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకొని మనం తీసుకున్న చుక్కకూర అయితే వేసి ఈ ఉల్లికారంలో మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మనం తీసుకున్న చుక్కకూర కూడా వేసి అయితే నేను ఈ ఉల్లికారం చుక్కకూర కలిసే వరకు అయితే ఇలా మగ్గించుకుంటున్నానండి. ఆకుకూరలు అనేది పిల్లలకి కానీ మనకు కానీ హెల్త్కి ఎంతో మంచిది కదా. ఈ చుక్కకూరలో సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా వండుకుంటూ తినాలి మనం. చుక్కకూర కూడా వేసి ఇలా మగ్గించుకున్న తర్వాత ఈ చుక్కకూర అనేది ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత తీసుకుంటే ఈ కర్రీ అనేది రెడీ అయినట్టేనండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.